యువకులకి కత్తులతో అవసరమైంది. గడిచిన ఆరు సంవత్సరాల వైసీపీ పాలనలో రౌడీయిజాన్ని పెంచి పోషించారు. గంజాయి, మత్తు పదార్థాలు లాంటివి విచ్చలవిడిగా పంచిపెట్టారు. నెల్లూరు జిల్లాలో రౌడీజం పేటరేగిపోయింది, విచ్చలవిడితనం విచ్చలవిడిత అయిపోయింది. ఇరవై ఐదు వయసు కల్లా యువకులు ఎంతమంది కత్తులు బొడ్లో పెట్టుకొని తిరుగుతున్నారు. యువకులకి కత్తులతో అవసరమైంది. గడిచిన ఆరు సంవత్సరాల వైసీపీ పాలనలో రౌడీయిజాన్ని పెంచి పోషించారు. గంజాయి, మత్తు పదార్థాలు లాంటివి విచ్చలవిడిగా పంచిపెట్టారు. ఆ మత్తులో ఏం చేస్తున్నారో తెలియక పిల్లలు విచ్చలవిడితనానికి ఉసుగొలుపుతున్నారు. ఎంత దరిద్రంగా తయారైందే నెల్లూరు జిల్లాలో హత్యలు నెలకు ఒక రెండు మూడు జరుగుతున్నాయి. కేవలం నలభై వేల రూపాయలకి జిల్లా నుంచి బయట జిల్లాకి వెళ్ళి మనిషిని చంపి వచ్చ వచ్చేస్తున్నారంటే ఎంత సెక్యూర్గా వాళ్ళు భావిస్తున్నారా అనిపిస్తుంది. వీటన్నిటి మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది. శాంతి భద్రతలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దశాబ్దాలుగా నెల్లూరులో శాంతియుతమైన వాతావరణం ఉంది. దాన్ని డిస్టర్బ్ చేస్తూ ఈ చర్యలు మమ్మల్ని మా అందరూ కూడా ప్రజలందరికీ కూడా భయాందోళన కలిగించే విధంగా ఉంది. డ్రోన్లు ఎగరేస్తూ, బైకుల మీద రైడ్లు నిర్వహిస్తూ పోలీసు యంత్రాంగం అంతా కూడా ఒక పక్కన నిలబడి ఉన్నప్పటికీ మనుషుల్లో సామాజిక బాధ్యతని మేల్కొల్పాల్సిన బాధ్యత మనకందరికీ ఉంది. తల్లిదండ్రులు ముఖ్యంగా ఇరవై ఐదు సంవత్సరాల లోపల పిల్ల లోపల పడిన పిల్లల్ని ఎక్కడికి పోతున్నారు, ఏమి చేస్తున్నారు, ఎటువంటి వారితో సంబంధం కలిగి ఉన్నారు, ఎనిమిది పైన వీరి కార్యక్రమాలు ఏంది, కార్యకలాపాలు ఏంది అనేది నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. శాంతి భద్రతలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం చట్టానికి ఇట్లాంటివి వదిలేయకుండా పౌరులందరూ కూడా దీన్ని సామాజిక బాధ్యతగా ముందుకు తీసుకెళ్లాలని మరొకసారి మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా సృష్టిలో ఆడబిడ్డలకు అమితమైన కష్టం ఇచ్చారు దేవుడు. ప్రతి బంధులో, ప్రతి బంధు రూపంలో అంటే అక్కగా, చెల్లిగా, వదినగా, పిన్నిగా, తల్లిగా అనేక బంధాలతో సేవ చేస్తున్న ఆడపిల్లల్ని హింస పెట్టొద్దు, శారీరక అదే సెక్షువల్ వైలెన్స్కి గురి చేయొద్దు అని చెప్పి మరొకసారి గుర్తు చేస్తున్నాను. మనందరం కూడా బాధ్యత కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి పైన చర్యలు కలిగి ఉండాలి. ముఖ్యంగా చిన్నపిల్లలకి ఈ చర్యలు చూస్తుంటే చిన్నపిల్లల నాటి నుంచే ఏబిసిడీలు ఎట్లా నేర్పిస్తున్నామో అట్లే విధంగా సమాజంలో ఎవరైనా మగ పురుగులు ఎవరైనా అసభ్యంగా ప్రవర్తిస్తే వాళ్ళ తల్లిదండ్రులకు తెలిపే విధంగా కూడా మనం ప్రవర్తించాల్సిన పరిస్థితి ఉంది.
మగవాళ్ళందరూ కూడా దీన్ని బాధ్యతగా తీసుకోవాలి. ఎవరైనా ఇటువంటి చర్యలు తీస్తే వాళ్ళు ఏమవుతుందనేది తెలియజెప్పాలి. ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడిన ఎవరైనా కూడా చట్టరీత్యా ఈరోజు బెయిల్ తీసుకొని బయటకు వచ్చినప్పటికీ కఠిన శిక్షలు అమల్లో ఉన్నాయి. మీకు శిక్ష ఖరారైనప్పుడు, మీరు చేసిన తప్పు రుజువైనప్పుడు దాన్ని సరిదిద్దుకోవడానికి కూడా ఉండరు. ఎంతోమంది ఈరోజు హత్యలు చేసిన వాళ్ళు, ఈ విధమైన అఘాయిత్యాలు చేసిన వాళ్ళు తమ జీవితాలంతా కూడా జైల్లో మగ్గిపోతున్నాయి. తిరిగి వచ్చేతలకి కుటుంబాలు ఉండవు, బిడ్డలు ఉండరు, సంసారం ఉండదు, ఒక కుక్క బతుకు అయిపోతుంది. ఖచ్చితంగా కూడా సంస్కారంగా బతకాల్సిన అవసరం ఉంది. బంధుత్వాల్ని, బంధాల్ని గౌరవించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మహిళలను సంస్కరించుకోవాల్సిన అవసరం ఉంది. మహిళల పట్ల గౌరవంగా, సభ్యతగా ప్రవర్తించాలని మరొకసారి మనవి చేసుకుంటూ, ఆ చిట్టి తల్లి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ, ఇటువంటి మానవ మృగాల్ని తరిమి కొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని గుర్తు చేస్తున్నాను. దీని పేరు మీద పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే పోస్టర్ రిలీజ్ చేస్తున్నారు, zero tolerance for sexual violence అని. దీన్ని మనందరం నైతిక బాధ్యతగా తీసుకోవాలి. ఎవరైనా సెక్సువల్ వైలెన్స్కి దగ్గరగా ప్రవర్తించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారిని ముందుగానే గుర్తించి మన ఆడబిడ్డలను కాపాడుకోవాల్సిన అవసరత ప్రతి ఒక్కరికి ఉందని మనవి చేస్తూ, మేము కూడా అందులో భాగస్వామ్యం కలుగు భాగస్వాములు అవుతాం. విచ్చలవిడితనాన్ని కట్టడి చేయడానికి మా వంతు జనసేన పార్టీ తరపున మేము ముందుంటామని తెలియజేస్తున్నాను. జనసేన పార్టీ తరపున జిల్లాలో జరిగిన అన్ని సంఘటనలను సమాహారం సమీకరిస్తూ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఇటువంటి ప్రెస్ మీట్లు కానీ, యాక్టివ్ మెంబర్షిప్ కానీ, మన జనసేన ఆవిర్భావ సభను కానీ ముందుండి నడిపించిన మా జిల్లా పర్యవేక్షకులు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారి సూచనలతో ఈ ప్రెస్ మీట్ నిర్వహించాలని పిలుపునివ్వగానే ఇక్కడికి వచ్చిన జనసేన నాయకులందరికీ కూడా పేరు పేరు నమస్కరిస్తూ, ఇటువంటి వా ఇటువంటి చట్ట చట్ట వ్యతిరేక కార్యకలాపాల మీద మనందరం సమిష్టిగా పోరాడాలని మనవి చేసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.